ఈ కందుకూరు గురించి చెప్పాలి. కందుకూరు నేను కూడా కందుకూరిని ఒంగోలుకు వదిలేమని చాలా దూరం చెప్పి చూసాను. ఎందుకంటే మాకు సర్వేపల్లి నుంచి తిరుపతి పెట్టారు. సర్వేపల్లి నుంచి బయట పోవాలంటే నెల్లూరు నుంచి పోవాల్సిందే. సో నెల్లూరు నుంచి ప్రయాణం చేయాల్సిన వాళ్ళు సర్వేపల్లి తీసుకుపోయి తిరుపతిలో ఎందుకు పెడతారు, సర్వేపల్లి నెల్లూరులోనే పెట్టండి అంటే దాన్ని చాలా వరకు లాస్ట్ వరకు పోరాడిన. కందుకూరు ఇటు పక్కన పెట్టండి, సర్వేపల్లి నెల్లూరుకి ఇంక్లూడ్ చేయండి, మిగతా అన్ని అడ్జస్ట్ చేయండి అని నేను చాలా దూరం ప్రయత్నం చేశాను. ఎందుకంటే సర్వేపల్లి వాళ్ళు వచ్చి నన్ను చాలా మంది, సార్ తిరుపతి పోవాలంటే నెల్లూరు నుంచి పోవాల్సిందే మేము, సో మమ్మల్ని తీసుకుపోయి తిరుపతి లేదని. సరే కందుకూరు చూస్తే కందుకూరు నుంచి మన ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి అన్న చాలా దూరం ఇచ్చేస్తాడు, నువ్వు చెప్పి ఎట్లయినా నాకు కందుకూరు మటుకు ఒంగోలుకే కావాలి, చాలా దూరం ప్రయత్నం చేశాం. కానీ అక్కడ ఒక కోటరీ ఉంది. ఆ కోటరీ మంచి చెడ్డ చూడదు, వాళ్ళు ఏమనుకుంటే అది చేసేయడమే. ఆ కోటరీ అది తీసుకుపోయి ఆయన ముందు పెడతారు సీఎం ముందు. సీఎం దాన్ని ఓకే అని చెప్పేయడమే. ఏంటంటే ఆ కోటరీ బలం, అటువంటి బలం. దానివల్ల యాక్చువల్లీ మీకు కందుకూరు యాక్చువల్గా ఒంగోలు పోవాల్సిందే, అటువంటిది నెల్లూరు వచ్చింది. అంటే నాకేదో ఒంగోలు మన కందుకూరు అంటే ఇష్టం లేదని కాదు, కందుకూరు వాళ్ళు చాలా మంచివాళ్ళు. అంటే వసతికి చెప్తున్నా, convenience for public is that Kandukur should have gone to Ongole and Sarvepalli should have come to Nellore for convenience purpose. అటువంటిది అఫ్కోర్స్ జరగల. ఈరోజు అఫ్కోర్స్ మీరు చెప్పినట్టు పెన్షనర్స్ ని చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా కంప్లైంట్లు కూడా వచ్చినాయి నాకు. నెల్లూరులో చాలా మంది ఇప్పుడు ఎంప్లాయీస్ భవన్ అని ఇటువంటివన్నీ కూడా నేను కట్టించుకున్నాను. చాలా బాగుంటారు కూడా. నాకు చాలా మంది వచ్చి రిప్రజెంట్ చేశారు, మా పరిస్థితి ఏంది సార్ ఇది, మీరున్నారు ఎంపీ, ఏదో ఒకటి చూడండి, అసలు మాకు ఈ పెన్షన్ వచ్చేదే 15, 20 నాకు చెప్పింది, ఆ డేట్ లో వస్తుంది, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మేము కూడా మాకు ఇన్స్టాల్మెంట్లని రకరకాలు మా ప్లానింగ్, ఫైనాన్షియల్ ప్లానింగ్ కి ఇబ్బంది పడుతున్నాం, మీరు కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చెప్పండి. మనం చెప్పే వరకు చెప్తానే ఉన్నాము, పైన నేనైతే చెప్తానే ఉండేది. కానీ సమస్య ఏమొస్తుండేదంటే ఎప్పుడు కూడా ఈ బటన్ అనేది ఒక బాగా ప్రాబ్లం అయింది. బటన్కి అడ్జస్ట్ కావాలంటే ఇవన్నీ ఓవర్లుక్ చేసేది, బటనే ముఖ్యం అనేటట్టుగా. ఆ బటన్ వల్లే ఇవన్నీ సమస్యలు వచ్చినాయి. ఎందుకంటే ఇదేం పెద్ద సమస్య కాదు యాక్చువల్లీ. చెయ్యాలనుకుంటే ఏముంది, ఒక చీఫ్ మినిస్టర్ ఒక స్టేట్ లో మీ పెన్షన్ ఇవ్వడం అనేది నథింగ్.
Budget wise nothing, but button is a very expensive thing. దాంతో బాగా ప్రాబ్లం వచ్చింది, ఎప్పుడు టైట్ రన్నింగ్. అందుకనే ఈవెన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మీరు చూడండి, ఏం జరిగింది? ఏమి లేదు, నథింగ్. ఒక బటన్ నొక్కడం తప్పక డెవలప్మెంట్ సైడ్ నిల్. మా జిల్లాలోనే, ఇప్పుడు మా అంటే మీ జిల్లాలో, మన జిల్లాలోనే ఇండస్ట్రీస్కి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీరే ఉన్నారు రిటైర్డ్ ఎంప్లాయీస్. నేను చెప్పేది ఒకటే మీ అందరికీ, always your mind should be working. Age is not the factor. మన మైండ్ పనిచేస్తేనే we are 100% fit. Me health wise తీసుకుంటే ఆల్వేస్ మీరు ఎంత కంఫర్టబుల్ గా ఉన్నా, చిన్నది ఏదో ఒక చిన్న జాబ్ లేకపోతే చిన్నది involving some activity, social activity, whatever it is, ఎప్పుడు కూడా మన mind it should not be idle. Mind idle is bad. So ఇప్పుడు ఇక్కడ ఇండస్ట్రీస్ తెచ్చున్నా, ఇటువంటి తెచ్చున్నా, ఈవెన్ మీ వాళ్ళు senior people are there. Employment కి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ పీపుల్, ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ లో పనిచేసి వచ్చారు, మనకు అవసరం వీళ్ళు. It gives good employment also. నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా మనం, నేను చెప్పేది ఒకటే, మనం you may be very well off financially, మీరు వెల్ ఆఫ్ కూడా, బట్ హెల్త్ వైజ్ నేను చెప్పేది it is very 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 effective. మన mind should be always working. మన మైండ్ వర్కింగ్ అంటే your health is in very good condition. మనం దాన్ని మైండ్ ని మనమే క్లోజ్ చేసుకుంటూ టైం పాస్ చేసుకొని లైఫ్ ని రిటైర్ అయిపోయాం. రిటైర్డ్ అనే పదం లేదు, there is no retirement. మీకు మీ ఏజ్ కి రిటైర్ అయ్యామని అనుకోవచ్చు. Retirement is not, it is never ending process. Retire అనే పదం వాడకూడదంట నేను. గవర్నమెంట్ నుంచి రిటైర్ అయ్యారు, but your life should not be retired. Me life నన్ను అడిగితే మేబీ మీకంటే నేను చిన్నోడిని ఉండొచ్చు, మీకంటే నేను పెద్దోడిని ఉండొచ్చు, బట్ my advice always మన మైండ్ అయితే should be functioning, should be working. అది రావాలా అంటే మనం ఏదో ఒక యాక్టివిటీలో ఉండాలి. Different different ways, different activities ఉంటాయి లైఫ్ లో. మీ పెన్షన్స్ ఒకటి చెప్తున్న సబ్జెక్టుకు వచ్చాం. పెన్షన్స్ పెన్షన్స్ మేము రేపు 100% తెలుగుదేశమే ఫామ్ చేస్తాం గవర్నమెంట్. బాగా తెలుస్తుంది కూడా, ఆ వేవ్ ఇది కనపడుతుంది. మనం చెప్పాల్సిన అవసరం లే, మనకి ఈ సర్వేలు నేనే చెప్పొచ్చు. సర్వేలు కాదు, మనం కాన్స్టిట్యున్సీ పోతే తెలుస్తుంది, ప్రజల్లోనే అది వస్తుంది. అరే మనం తెలుగుదేశం ఇవాళ ఏదో పొరపాటు చేసాం, ఏదో మిస్టేక్ చేస్తున్నాం అనేది ఒక ఫీలింగ్ కనపడుతుంది మనకి. ప్రజల్ని అబ్జర్వ్ చేసామంటే ఆ ఫీలింగ్ కూడా మన మనసులో ఇది సంథింగ్ రాంగ్ అనే ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే సెకండ్ వన్ మోర్ థింగ్, చాలా మంది పార్టీలో చేరాలని వస్తూ ఉన్నారు. అడిగితే కాదు, అడిగి చేర్చుకోవడం వేరు, నీ ఇంటి చుట్టూ తిరిగి చేర్చుకోవడం వేరు. This is not that way. They are coming voluntarily. మమ్మల్ని please take to your party, take to TDP అని. అది వెరీ గుడ్ సైన్స్. ఈ సైన్స్ బట్టి నేను చెప్తున్నా, నోటీస్ చేస్తా ఉన్నా, చేస్తుంటే ఆ సైన్స్ బాగా కనపడుతుంది. సో డెఫినెట్గా పార్టీ వస్తుంది. మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు is a brand. Chandrababu is a brand అంటే ఇండస్ట్రీస్ ఈ సైడ్ నుంచి చూస్తే రేపు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ అయిందంటే definitely lot of industries will come to Andhra Pradesh. ఎందుకంటే ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మన జిల్లా ఇఫ్కో సెజ్ ఉంది. ఇఫ్కో సెజ్ లో 2-3 థౌసండ్ ఏకర్స్ ఉంది. పోర్ట్ ఉంది మన దగ్గరగా, రైల్వే స్టేషన్ ఉంది, ఎన్హెచ్ ఉంది. ఏం తక్కువ ఉన్నాయి? మనం ఒక ఇండస్ట్రీస్కి ఏం కావాలి? అన్నీ ఉన్నాయి facilities. But what to do? Nobody is interested. Chandrababu Naidu గారికి అది ఇంట్రెస్ట్. ఎందుకంటే employment is more after employment. ఎంతమందికి మనం ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతాం అనేది ఆయన ముఖ్యమైనది. అది ఇండైరెక్ట్లీ ఇటువంటి వచ్చినప్పుడు మీ బోటర్లు అందరూ your services are necessary. మీకు నెసరీ లేకపోయినా your services are necessary. They will definitely expect experienced people. Different fields లో మీరు you have your own experience. ఆ ఎక్స్పీరియన్స్ డెఫినెట్ గా మీకు ఫ్యూచర్ లో చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అన్న మాటకి చెప్తున్నా, ఇండస్ట్రీస్ డెఫినెట్ గా వస్తాయి. మీ పోటోళ్ళు అందరూ కూడా హూఎవర్ ఇంట్రెస్టెడ్, మీకు తగ్గట్టు మీ జాబ్స్ కూడా వస్తాయి 100% అది. అండ్ నేను చెప్పేది please don't misunderstand me. మీరు ఎవరు కూడా don't misunderstand me. నేను చెప్పేది మంచి దీంతో చెప్తున్నాను. సెకండ్ థింగ్ ఏంటంటే మీ అరియర్స్ కానీ ఇటువంటివి కూడా 100% we will take initiative. మేమిద్దరం కూడా ఇనిషియేటివ్ తీసుకుంటాం.
తీసుకొని మీరు ఇప్పుడే మన వెంకటేశ్వర గారా, ఇప్పుడు మీరు చెప్పారు చూడండి, మాటతో చెప్పేశారు, మాటల మీద కాదు, give it in writing. ఇది మనం ఆ రైటింగ్ ని పెట్టుకుంటాం. పెట్టుకొని this representation మనం we will try to see it is done. మీకు కావాల్సింది రిజల్ట్, బట్ మాకు కావాల్సింది రిప్రజెంటేషన్. ఆ రిప్రజెంటేషన్ అనేది 10 మంది సైన్ చేసి ఇచ్చారంటే, సార్ మనం ఇది చెయ్యాలా, ఇది చేయకపోతే మనకి ప్రాబ్లం. ఎందుకంటే ఎంప్లాయీస్ మీ యొక్క ఇంట్రెస్టే కాదు కదా, on behalf of all employees మీరు మాట్లాడేది. సో దానికని చెప్తున్నా, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఇచ్చి what all you need, ఇటువంటి మనం చేయగలిగింది 100% చేయిస్తాం కూడా. ఇప్పుడు 11వ పిఆర్సీ అని ఇటువంటివి ఉన్నాయి, అవన్నీ కాంప్లికేషన్స్ ఉన్నాయి. 12 ఇటువంటివి కూడా మనం ఏదైనా చేయొచ్చు దాంట్లో. సో ఈ ఇటువంటి మీరు ఇస్తే what are things which we can do, we will definitely try to do and help all the employees. So that ఈరోజు మీరు ఈ ఆత్మీయ సభ పెట్టారు, పెట్టిన వల్ల మీకు కూడా పర్పస్ ఉండాలి. ఏదో పెట్టాము, మేము మాట్లాడాము, ఓటు అడిగాము, vote is different, purpose also is there, purpose also should be served అంట. అది కూడా మనం చేయాలా, చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే అతను కూడా ఇనే మనిషే, ఆయనే వినే చంద్రబాబు నాయుడు గారిని గమనించారు ఈ షార్ట్ టర్మ్ లో. మనం చెప్పింది వింటాడు, ఆయన ఆలోచనలు కూడా పెట్టుకున్నాడు, చెప్పింది వినేసి పక్కన పెట్టే పరిస్థితి లేదు, వింటున్నాడు. ఇది చేయాలా అంటే చేయాలనే ఉద్దేశమే ఆయనకి. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మనం today we are part of NDA. ఎన్డీఏతో మనం కలవడం వల్ల, Janasena, NDA, all are with us. ఎన్డీఏతో కలవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కూటమి వల్ల టుడే ఫైనాన్షియలీ ఆర్థికంగా మనకి కొంచెం మనకి సపోర్ట్ ఉంటుంది ఢిల్లీ నుంచి. ఇప్పుడుండే పరిస్థితుల్లో వేరు. రేపు మనం గవర్నమెంట్ ఫామ్ చేయగానే ఆర్థికంగా ఏమి మనం అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, దానికి మనకి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్ గా కూడా ఉంటుంది. దానికి కూడా మనకి ఆ అవసరాలకు కూడా మనం ఈ కూటమిలో ఉన్నాము కాబట్టి అదే ఒక అడ్వాంటేజ్ అన్నమాట. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, మీ అందరినీ కలవడం చూడడం చాలా సంతోషం. ఈరోజు మేము చేయగలిగింది చేస్తాం తప్పకుండా.
నాకు ఇష్టం లేకపోయినా అడుగుతున్నాను. ఎందుకంటే ఒక ఆత్మీయ సభకు వచ్చి నాకు ఓటు ఏంటంటే అది వేరేగా వేరేగా కనపడుతుంది.
మీరు అడగాల్సిన అవసరం లేదు సార్.
అయినా నా కాన్షియస్ పర్మిట్ చేయకపోయినా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, నాగేశ్వరరావు గారికి ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి, అంటే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. ఈరోజు మా ఒక్కరి కోసమే కాదు, స్టేట్కే మంచిది చంద్రబాబు నాయుడు గారు రావడం. నేను చెప్పిన మెయిన్ థింగ్ నేను చెప్పింది ఇదే కారణం. ఇది బ్రాండ్, ఆ బ్రాండే ఇండస్ట్రీస్ తీసుకొస్తుంది. ఇండస్ట్రీస్ అంటే డెవలప్మెంట్, ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది state. Today we don't have a capital. ఎక్కడ ఉంది క్యాపిటల్? అవన్నీ సెట్ అయిపోతాయి. ఒక క్యాపిటల్ ఏదైనా కానీ ఒక క్యాపిటల్ ఇస్తే 10 మంది బయట కూడా ఏమనుకుంటారు, క్యాపిటల్ ఎక్కడంటే ఒకరోజు విజయవాడ అంటే, ఒకరోజు వైజాగ్ అంటే, ఒకరోజు చూస్తే కర్నూలు అంటే, ఇవన్నీ పోతాయి. ఈ అంబిగ్విటీ అనేది పోతాయి, క్లియర్ అవుతుంది. ఇటువంటివన్నీ మనకి అవసరం, మనకు అవసరం కాబట్టి 100% చెప్తున్నా. మీ అందరూ కూడా, మీరు you people are educated influencers, మీరు కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ గా మీకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకునే పరిస్థితి తీసుకురండి. మీ అందరికీ కూడా మంచిది మాకు. Thank you very much.